Hi friends, welcome to JOSH Study Club. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు న్యూస్ పేపర్లో పద్దెనిమిది నోటిఫికేషన్స్కి ఎనిమిది వందల అరవై ఆరు ఉద్యోగాలకి జాబ్ క్యాలెండర్ అనేది జనవరి ట్వెల్త్న రాబోతుంది. ఈ న్యూస్ ఆర్టికల్ చూసిన తర్వాత చాలామంది విద్యార్థులు అయితే డిసప్పాయింట్ అయ్యారు. కొంతమంది అయితే కాస్త ఓకే జాబ్ క్యాలెండర్ రాబోతుందని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే మెజారిటీ స్టూడెంట్స్ అన్న వాళ్ళు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్న గ్రూప్ వన్, గ్రూప్ టూతో పాటు ఇతర నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో అవి ఉండవా? మరి కేవలం ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ అంటే చాలా తక్కువ ఉద్యోగాలు కదా అని చెప్పేసి కూడాను ఫీల్ అవుతున్నారు. మరి దీంట్లో వాస్తవం ఏంటి, ఏం జరగబోతుంది అనే విషయాన్ని క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనం గమనిస్తే పద్దెనిమిది నోటిఫికేషన్ సంబంధించి ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ అనుమతి పొందిన పోస్టులు. అంటే ఏపీపీఎస్సి గతంలోనే వీటికి నోటిఫికేషన్ జారీ చేసే అధికారం అయితే ఉంది. అయితే మనకి గత అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ స్టార్టింగ్లో ఎలక్షన్స్ వల్ల మిగతా కొన్ని కారణాల వల్ల అప్పుడే మనకు రావాల్సిన ఏదైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, తర్వాత ఏఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ ఇవి రావాల్సి ఉంది, కానీ రాలేదు. సో ఏవైతే ఏపీపీఎస్సీ దగ్గర ప్రజెంట్ రెడీగా ఉన్న నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో ఇవి పద్దెనిమిది నోటిఫికేషన్స్. దాంట్లో ఎనిమిది వందల పద్నాలుగు అనేవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే ఎఫ్ఎస్ఓ మరియు ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ. ఓకే, సో అయితే గమనించండి, మరి ఈ జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూతో పాటు ఇతర ఉద్యోగాలు అనేవి ఉండే అవకాశం ఉందా లేదా అంటే ఖచ్చితంగా ఉంది. దీని గురించి మీరు ఎట్లాంటి కంగారు పడొద్దు. ఖచ్చితంగా ఈ పది రోజుల్లోనే గ్రూప్ వన్ నుంచి గ్రూప్ టూ నుంచి ఆయా డిపార్ట్మెంట్ నుంచి ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటిని సేకరించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే ఇంకో క్లారిటీ ఏంటంటే జాబ్ క్యాలెండర్లో ఒకవేళ మనకి జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ మిగతా ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటిని మెన్షన్ చేయొచ్చు, కానీ ఎన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి మాత్రం ఇప్పుడే మెన్షన్ చేయకపోవచ్చు. ఇది కూడా కనిపిస్తుందండి, మీరు గమనించాలి. ఓకే, ఎందుకంటే ఒక క్లియర్ క్లారిటీ ఉంది ఈ పద్దెనిమిది నోటిఫికేషన్స్ ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల పైన. కానీ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు అనేవి ఇంకా ఏపీపీఎస్సికి అఫీషియల్గా చేరలేదు. సో చేరనప్పుడు వాళ్ళకి ఇన్ని నోటిఫికేషన్స్ అనేవి అఫీషియల్గా వాళ్ళు ప్రకటించే అవకాశం అయితే లేదు.
రైట్? సో ఖచ్చితంగా group one, group two possibility ఉంటే గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్, మిగతా ఖచ్చితంగా ఎస్ఐ ఉంటుంది, కానిస్టేబుల్ ఉంటుంది, ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా మనకు ఉంది. ఓకే, వీటితో పాటు మిగతా నోటిఫికేషన్స్ కూడా జాబ్ క్యాలెండర్ రూపంలో ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మీరు ఎట్లాంటి డిసప్పాయింట్ పడవద్దు. ఒక one week ten days wait చేస్తే మీకు దీనిపైన క్లియర్ క్లారిటీ ఖచ్చితంగా వస్తుంది. రైట్? అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే మీకు మార్చి ఎండింగ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి కానీ ఏవైతే జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన నోటిఫికేషన్ ఉన్నాయో ఆ నోటిఫికేషన్ అనేవి రావచ్చు. ఓకే, మనకి జనవరి ట్వెల్త్ ప్రకటించినప్పటికీ నోటిఫికేషన్స్ జారీ అనేది ఖచ్చితంగా మధ్యలో టూ మంత్స్ గ్యాప్ ఖచ్చితంగా ఉంటుంది. అంటే మీకు మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్లో కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. వాటికి సంబంధించి జూలై ఫస్ట్ వీక్ నుంచి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకు సార్ ఇంత లేట్ అంటే ఆల్రెడీ గతంలో ప్రకటించిన ఒక పంతొమ్మిది నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ నుంచి గ్రూప్ టూతో మొదలై జూన్ ఎండింగ్ లోపల అన్ని నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయనున్నారు. అంటే ఆ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మళ్ళీ కొత్తగా ఏదైతే జాబ్ క్యాలెండర్ వస్తుందో దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. అది కూడా డిసెంబర్ లోపల కంప్లీట్ చేసే అవకాశం కనిపిస్తుంది. రైట్? సో ఇది క్లారిఫికేషన్. లేదు సార్, ఒకవేళ మనం చెప్పింది రాంగ్, నేను చెప్పింది రాంగు, లేకపోతే అవే పోస్టులు ఇస్తే దాన్ని మనం జాబ్ క్యాలెండర్గా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాంట్లో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల్లో ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు అనేవి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉన్నాయి కాబట్టి మనం జస్ట్ దాన్ని ఎలా అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులుగానే మనం కన్సిడర్ చేయాలి తప్ప మనం దాన్ని ఒక జాబ్ క్యాలెండర్గా చూడకూడదు. ఖచ్చితంగా దాని మీద ఫైట్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఇన్ కేస్ మనం ఇతర సందర్భంలో ప్రభుత్వాలు అనేవి పూర్తి స్థాయిలో పనిచేయకుండా అలానే ఆగిపోయి అవే ఇస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద ఖచ్చితంగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో కొంత మ్యానిపులేట్ చేసే అవకాశాలు కూడా కొంచెం కనిపించే అవకాశం ఉంది. అంటే వాస్తవానికి అంటే మన ఏ గవర్నమెంట్ కూడా మనం ప్లస్ కాదు మైనస్ కాదు, అంత అంతా మనం ఈక్వలే. కానీ ఈ ప్రభుత్వంలో మనం కొంచెం గమనించింది ఏంటంటే చేసింది ఎంతైనా చెప్పుకుంది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. దీన్ని ఇదేదో పెద్ద నోటిఫికేషను, పెద్ద జాబ్ కన్నడగా దయచేసి కొంతమంది ప్రొజెక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. దాన్ని అయితే మీరు గమనించండి, దాని తగ్గట్టుగా మీ యొక్క ప్రయత్నం కూడా చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇదే ఎయిట్ సిక్స్ సిక్స్ పోస్టులు అంటే చాలా తక్కువ పోస్టులు. మనం దీన్ని ఒక ప్రాపర్ జాబ్ క్యాలెండర్గా తీసుకోవాలి. ఎందుకంటే పక్కన ఉన్న తెలంగాణ చూసినట్లయితే తెలంగాణలో మీకు గ్రూప్ వన్తో స్టార్ట్ అయ్యి అన్ని నోటిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంక్లూడింగ్ ఏపీ హైకోర్టు అవ్వచ్చు, group one, group two, group three, group four, okay, S I constable, so D S C, ఇట్లా ప్రతి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ఇయర్లో కూడా దాదాపు ఎక్కువ పోస్టులకి నోటిఫికేషన్ అనేవి రాబోతున్నాయి. సో ఖచ్చితంగా పక్క రాష్ట్రంతో కంపేర్ కంపేరింగ్ ఖచ్చితంగా ఉంటుంది. అట్లాంటప్పుడు ఈ ప్రభుత్వం కూడా జాగ్రత్తలు తీసుకుని దీనిపైన ఫైట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. I mean fight అంటే దీనిపైన ఎక్కువ మనం ఎక్స్పెక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఓకే, సో don't disappoint. ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగండి. రైట్. ఇంకొక విషయం ఏంటంటే మీకు గత వీడియో చెప్పాను మీకు, సార్ ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లో ఐదు వందల పోస్టులు ఉన్నాయి అని ఎక్కడో చూశానంటే నేను చెప్పాను అప్పుడమ్మ ఐదు వందల పోస్టులు అనేది ఇంపాసిబుల్. ఓకే, సో అయితే కొంతమంది చెప్పారు సార్ పలానా యూట్యూబ్ ఛానల్లో చెప్పారంటే ఉండవమ్మా అని చెప్పాను. మరి ఎన్ని ఉంటాయి? ఓ రెండు వందల యాభై. తర్వాత సెకండ్ నెక్స్ట్
మరొక వీడియోలో.
సమ్ టూ ఫిఫ్టీ అని చెప్పి పెట్టారు. టూ ఫిఫ్టీ కూడా ఉండవమ్మా. సో ఎన్విరాన్మెంట్ గత నోటిఫికేషన్ చూసుకున్నా సరే అరవై పోస్టులు, దాంట్లో యాభై తొమ్మిది పోస్టులు అనేవి భర్తీ చేశారు. మరి ఈసారి ఏంటంటే మహా అయితే గట్టి నోటిఫికేషన్ అంటే ఒక వంద పోస్టులు అనేది చాలా పెద్ద నోటిఫికేషన్ అవుతుంది ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లో. అన్ని నోటిఫికేషన్ కూడా ఉండే అవకాశం లేదని చెప్పి చెప్పాను. దాని తగ్గట్టు మనం చూసుకుంటే యాజ్ ఆఫ్ నో కేవలం ఏడు పోస్టులు ఉన్నాయి. అంటే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అన్నిటినీ బ్లైండ్గా నమ్మకుండా అసలు వాస్తవం ఏంటంటే తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నించండి. Okay, so even group group three అవ్వచ్చు, గ్రూప్ ఫోర్ అవ్వచ్చు, వీటి గురించి చెప్పాను ఆల్రెడీ. ఎందుకంటే గ్రూప్ ఫోర్లో ఇంకో విషయం ఏంటమ్మా అంటే సీరియస్గా నేను గమనించింది, ప్రత్యేకంగా నేను చూసింది ఏంటమ్మా అంటే గ్రూప్ ఫోర్ సంబంధించి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో జిల్లాల వారీగా అవుట్సోర్సింగ్ ద్వారా వాటిని భర్తీ చేస్తున్నారు. వాటిని కూడా ఈ మధ్య మనం గమనించాము. మీ మీ జిల్లాల కూడా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే ఉంటుంది. ఓకే, అంటే ఏమవుతుందమ్మా అంటే గ్రూప్ ఫోర్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసినన్ని రాకపోవచ్చు, తక్కువ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఉన్న పోస్టుల్ని అవుట్సోర్సింగ్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే గ్రూప్ త్రీలో పంచాయతీ సెక్రటరీ వంటి ఉద్యోగాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా అంటే కాస్త తక్కువ అని చెప్పొచ్చు. తక్కువ పోస్టులు ఉన్నాయి వాస్తవానికి, ఎందుకంటే సచివాలయం వచ్చిన తర్వాత తక్కువ పోస్టులు ఉన్నాయి. సో అవి కూడా వచ్చినా తక్కువ వస్తాయి. తర్వాత ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ ఇట్లాంటివి కానీ ఏమైనా వస్తే అవకాశం అయితే ఉంది, వెయిట్ చేద్దాం. ఓకే అండి, ఖచ్చితంగా అయితే మాత్రం గ్రూప్ వన్ గ్రూప్ టూ ఖచ్చితంగా ఉంటుంది. Without group one group two లేకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తే అది జాబ్ క్యాలెండర్గా మనం పరిగణించలేము. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్ గ్రూప్ టూతో పాటు అన్ని నోటిఫికేషన్ ఉంటున్నాయి. సో వెయిట్ చేయండి. సో దీని గురించి మీరు నెగిటివ్ థాట్ లేకుండా మీ యొక్క ప్రయత్నం అనేది ప్రభుత్వ ఉద్యోగం అయితే ఇప్పటి నుంచి మీ యొక్క ప్రయత్నం ప్రారంభించండి, ఒక ప్రాపర్ వేలో ముందుకెళ్ళండి. ఓకే, సో గతంలో జాబ్ క్యాలెండర్ పైన ఒక ప్రాపర్గా డిసిషన్ తీసుకోలేని ప్రభుత్వం చూసాం. కానీ ఈ ప్రభుత్వం దీనిపైన స్టిక్ ఆన్ అయి ఉంది. ఖచ్చితంగా చేద్దాం, ఖచ్చితంగా ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇద్దామని చెప్పేసి ఒక బలంగా ప్రయత్నం జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని బేస్ చేసుకునే అట్లీస్ట్ మీరు ఒక నమ్మకంతో దాదాపు ఐదేళ్ళు వేస్ట్ చేశారు గత ప్రభుత్వంలో. ఓకే, బట్ మరొక మహా అయితే రెండు మూడు నెలలు మీకు నోటిఫికేషన్ రావడానికి, జాబ్ క్యాలెండర్ వచ్చేస్తుంది కానీ నోటిఫికేషన్ రావడానికి. సో మరి ఇక్కడి నుంచి ప్రారంభిస్తేనే సిలబస్ కంప్లీట్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రయత్నం ఆగకుండా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, అదేవిధంగా మనకు JOSH Study Club యాప్లో ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించి న్యూ ఇయర్ ఆఫర్ కింద కూడా ఒక మంచి ఆఫర్ అనేది అందుబాటులో ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఎందుకు ఆఫర్ చెప్పట్లేదంటే ఈ వీడియో రెండు మూడు రోజుల తర్వాత చూస్తే చాలామంది ఆఫర్ కనిపించకపోవచ్చు కాబట్టి, ఆ ప్రైస్ కనిపించకపోవచ్చు కాబట్టి ఇప్పుడే వెళ్ళండి. మొదటగా ఎవరు వెళ్తారో తక్కువ ప్రైస్కి మీరు పది నోటిఫికేషన్స్కి మీరు ఆ కోచింగ్ అందుబాటులో ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. రైట్, అదేవిధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఇక్కడ మరొక చిన్న విషయం ఏంటమ్మా అంటే మనకి S C commission, okay S C commission అనేది ఒకటి ఉంది. సో అది రావాల్సి ఉంది. ఓకే, ఆ రిపోర్ట్ రావాల్సి ఉంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత రిజర్వేషన్స్ అనేవి జరుగుతాయి. అదేవిధంగా చూసుకుంటే మరొకటి రీసెంట్గా ఏపీపీఎస్సి ప్రక్షాళనపై కూడా నివేదిక వచ్చింది. దీనిపైన ప్రభుత్వం అనేది ఆమోదముద్ర వేయడమా మార్పులు చేయడం అని చెప్పి ఉంటుంది. ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. వీటి తర్వాత మనం భారీ నోటిఫికేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ లాస్ట్ ఫైనల్ చెప్పేది ఏంటమ్మా అంటే, కొంతమంది నేను మార్నింగ్ నుంచి చూశాను, ఇది శాంపిల్ జాబ్ క్యాలెండర్ అని తర్వాత మళ్ళీ వస్తుందని చెప్పేసి చెప్పే అవకాశం కనిపిస్తుంది. అట్లాంటి దయచేసి నమ్మొద్దు. ఓకే, జాబ్ క్యాలెండర్ ఇచ్చే ఉద్దేశం ఉంటే జనవరిలో ఇవ్వాలి, డిసెంబర్ కంప్లీట్ చేయాలి. ఓకే, లేదు మళ్ళీ జూన్ తర్వాత మళ్ళీ ఉంటుందంటే దాన్ని నమ్మే ప్రసక్తి లేదు, నమ్మొద్దు సీరియస్గా. ఓకే, మళ్ళీ వస్తే మళ్ళీ next year two thousand twenty six నమ్మచ్చు, కానీ ఈ జనవరి ట్వెల్త్ తర్వాత ఇది మినీ జాబ్ క్యాలెండర్ మళ్ళీ వస్తుంది, జూన్ తర్వాత వస్తుంది అంటే, ఎందుకంటే ఈ పద్దెనిమిది నోటిఫికేషన్స్కి జూలై నుంచి ఎగ్జామ్స్ అవుతాయి, ఫిలిమ్స్ అవ్వాలి, మెయిన్స్ అవ్వాలి కొన్నింటికి. సో ఆ టైం సరిపోతుంది. సో మళ్ళీ రావడము, వాడి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది ఇంపాసిబుల్. తర్వాత ఇచ్చిన ఏదైతే ఏపీపీఎస్సి ప్రక్షాళనపై నివేదికలో డిసెంబర్ కల్లా కంప్లీట్ చేయాలి. సో అందువల్ల సెకండ్ జాబ్ క్యాలెండర్ గురించి ఎక్స్పెక్ట్ చేయ చేయొద్దు. ఖచ్చితంగా ఈసారి వస్తే వచ్చినట్టు, లేకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. వెయిట్ చేయండి. అయితే రాదు అని చెప్పట్లేదు, ఖచ్చితంగా వస్తుంది. దీని మీద పాజిటివ్ ఉండండి. యాజ్ ఆఫ్ now ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పాను. ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు నెగిటివ్ కాకుండా మంచి పాజిటివ్గానే మంచి నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి. చదవండి, ప్రయత్నించండి. ఈ ప్రయత్నం మిమ్మల్ని మీరు ఉద్యోగులుగా మార్చుకోండి. Okay, right, thank you, thank you so much.